హాయ్ గైస్, ఎస్టర్డే మనకి తెలుసు కదా కళ్యాణ్ పవన్ విన్ అయ్యాడు, కెప్టెన్ అయ్యాడు అని చెప్పి. బట్ ఈ రోజు మాత్రం ఒక ట్విస్ట్ అయిందట. అదేంటంటే యాక్చువల్గా నాగార్జున సార్ వచ్చారట. నాగార్జున సార్ వచ్చి డిమాన్ పవన్కి ప్లస్ పవన్ కళ్యాణ్ ప్లస్ రీతు ముగ్గురు మధ్య గొడవలు జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చేసి ప్రాపర్టీని డ్యామేజ్ చేసినట్టు మొత్తం విసరటం, పెద్ద పెద్దగా గొడవ పెట్టుకోవటం, అంటే కొన్ని వర్డ్స్ కూడా లూజ్ అయ్యాడట, అంటే కొన్ని వర్డ్స్ అన్నాడట. సో దాని దగ్గర వచ్చేసి తనకు పనిష్మెంట్ ఇచ్చారట. ఆ పనిష్మెంట్ ఏంటంటే తన కెప్టెన్సీని తీసివేశారట. అంటే యాక్చువల్గా చాలా కష్టపడ్డారు డిమాన్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కెప్టెన్ అవ్వడానికి, బట్ ఆ కెప్టెన్సీని తీసేసి చేసింది బిగ్ బాస్ హౌస్లో రాంగు. కొంచెం గొడవ బాగా గొడవ పడ్డారు ఇద్దరు. బట్ నువ్వు మాత్రం ప్రాపర్టీ డ్యామేజ్ చేసావు, నువ్వు ఎక్కడ కూడా తగ్గకుండా కొంచెం ఎక్కువే ఫైట్ చేసావు. సో దానికోసమని నీకు ఇప్పుడు ఇస్తున్న పనిష్మెంట్ ఇది, నీలాంటి వాళ్ళు కెప్టెన్ అవ్వకూడదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో నీకు తప్ప నువ్వు తప్ప ఎవరన్నా కెప్టెన్ అవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు నువ్వు అని అని చెప్పి అన్నాడట నాగార్జున సార్. నాగార్జున సార్ అనేటప్పటికి తను వచ్చేసి భరణికి ఇచ్చినట్టు మనకి లేటెస్ట్ న్యూస్. అది కాకుండా మనకి ప్రొమో కూడా ఒకటి సంజన చేసింది నామినేషన్స్లో తను చేసిన ఎలిగేషన్ అది అడిగారనమాట.
అయింది కదా.
నాగార్జున సార్ వచ్చేసి లేపి ఇమాన్యుయల్, ఏంటి ఇమాన్యుయల్ ఎట్లా అసలు ఏంటి ఏం జరుగుతుందంటే, అంటే తను వదిలిన మాట వల్ల, సంజన వదిలిన మాట వల్ల హౌస్ హార్మోన్ చాలా డిస్టర్బ్ అయిందని చెప్పి అంటే, అది నువ్వు కరెక్ట్ అనుకుంటున్నావు అంటే లేదు సార్ నేను అసలు అయితే కరెక్ట్ అనుకోవట్లేదు అంటే, సుమన్ శెట్టిని లేపి కరెక్ట్ అనుకుంటున్నావు అంటే లేదు ఒక అమ్మాయి మీద అలాంటి ఎలిగేషన్ వేయడం కరెక్ట్ కాదంటే, అప్పుడు సంజన లేచి అంటే నాకు అనిపించింది నేను చెప్పాను అంటది. అంటే నీకు అనిపిస్తే నువ్వు చెప్తావా, నువ్వు డిస్టర్బ్ అయ్యావా, హౌస్ మొత్తం డిస్టర్బ్ చేసావా అని చెప్పి నాగార్జున సార్ అడుగుతారు. అంటే నాకు అనిపించింది నేను చెప్పాను, నేను చెప్పడంలో తప్పు లేదు కదా అంటది. మళ్ళీ అందరిని అడుగుతారనమాట, అందరినీ మీకేమన్నా ప్రాబ్లం అయిందంటే ఏం మాకేం ప్రాబ్లం లేదంటే, అంటే ఎవరికి ప్రాబ్లం లేదు నీకే ప్రాబ్లం అయిందంటే అది క్యారెక్టర్ అసోసియేషన్, నువ్వు చేసింది చాలా తప్పు అని చెప్పి బిగ్ బాస్ గేట్ ఓపెన్ చేయండి, గేట్ ఓపెన్ చేస్తారు.
నీ వల్ల.
House hormone Bigg Boss hormone మొత్తం దెబ్బతింటుంది, నువ్వు చేసిన ఎలిగేషన్ కరెక్ట్ కాదు, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, నువ్వు కావాలని చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాట్లాడటం, తనుజ దగ్గర కూడా నువ్వు వాళ్ళిద్దరి గురించి మాట్లాడావు, అసలు వాళ్ళిద్దరితో నీకెందుకు అన్నట్టు మాట్లాడారనమాట. సో ఇది వచ్చేసి latest update. See next video.